హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం రూపాయి విలువ, కుండ చెప్పే కథ, కాలం, అలాగే కర్మఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా రూపాయి విలువ. రూపాయి రూపాయి నువ్వు ఏం చేస్తావు అని అడిగితే, హరిశ్చంద్రుని చేత అబద్ధం ఆడిస్తాను, భార్యాభర్తల మధ్యన చిచ్చు పెడతాను, తండ్రి బిడ్డల్ని సైతం విడదీస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెంచుతాను, ఆఖరికి ప్రాణ స్నేహితులని కూడా విడగొడతాను అందంట. అంతటి మహత్తరమైన విలువగల రూపాయికి నేడు విలువ లేకుండా పోయింది. ఇక రెండవది కుండ చెప్పే కథ. ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా అంటే ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేనెప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి వెళ్ళేది మట్టిలోనికే, మధ్యలో ఆవేశం, గర్వం, అహంకారం లాంటి అవసరమా అని చిరునవ్వుతో జవాబిచ్చిందట కుండ. మూడవది కాలం. నేనెందుకు ఓడిపోతుంటానని మనిషి అడిగిన ప్రశ్నకి కాలం చెప్పిన సమాధానం, ఎండ, వాన, కాళరాత్రి, కఠినమైన పరిస్థితి ఏదైనా కానీ నేనెప్పుడూ నడుస్తూనే ఉంటాను, అందుకే నేనెప్పుడూ ఓడిపోను. నువ్వు కూడా నాతో నడిచి చూడు, ఎప్పటికీ ఓడిపోవు అని కాలం సమాధానం చెప్పింది. నాలుగవది కర్మఫలాలు. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్నా దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. Like, share and subscribe.